అయినా నమస్తే. మనం జనవరిలో మనం ఈ కోడి పిల్లలు వస్తే సేల్కి అయితే పెడతా అని చెప్పే కదా. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మన దగ్గర ఒక 3 బ్యాచ్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అవి ఏవి ఏం కథ ఎట్లున్నాయి అనేది చూపిస్తాం. మీరు ఎవరికైనా కావాలంటే చిక్స్ కోసం అయితే నాకు కాల్ చేయండి. మన నెంబర్ వచ్చేసి 9701162501. ఇప్పుడు ఇది ఒక బ్యాచ్ అయితే అవైలబుల్ ఉంది. ఇది 7 పిల్లలు. వీటిలో వచ్చేసి 3 వైట్లు, 4 కీరి కలర్ అయితే ఉన్నాయి. చూడవచ్చు, వీడియో అయితే మొత్తం చూడండి. మన వీటి క్వాలిటీ అనేది అయితే మీకు కనబడుతుంది. వీడియో స్క్రిప్ట్ చేయడం వల్ల అయితే మనకి కనపడదు. క్వాలిటీ ఏ విధంగా ఉన్నదైతే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇందులో వచ్చేసి మనకి 7 చిక్స్ అయితే ఉన్నాయి. ఇంకో బ్యాచ్ దగ్గరికి అయితే పోదాం. ఇంకో బ్యాచ్ వచ్చేసి నాటుపెట్టకేసి తీయడం అయితే జరిగింది పిల్లల్ని. ఇందులో వచ్చేసి 3 వైట్లు, 2 కీరీలు, 3 బ్లాక్లు ఉన్నాయి. మొత్తం 8 పిల్లలు అయితే దీనిలో ఉన్నాయి.
వీటికి సంబంధించిన బ్రీడర్ వచ్చేసి ఇదే మనది. మీలో ఎవరికైనా కావాలంటే మన ఫామ్కి వచ్చి విజిట్ చేసి వీటి క్వాలిటీ చూసి అయితే తీసుకోండి. టైంపాస్ కోసం అయితే కాల్ చేయొద్దండి. మీరు ప్రతి చాలా మంది చేసేది ఏముందంటే ఫోన్ చేస్తారు, పిల్లలు చిక్స్ ఎంత రేట్ ఎంత అని చెప్తారు. చెప్పినాక మళ్ళీ అంత కాస్ట్ ఇంత కాస్ట్ అనడం అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇవి కొద్దిగా కాస్ట్ అయితే ఎక్కువగానే ఉంటాయి అన్న. ఇక్కడ కనపడుతున్న ఈ సేతువా పెట్టవే పిల్లలు, ఇందులో ఉన్న వైట్ పిల్లలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సేత్వా పెట్ట, ఈ సేత్వా పుంజుకి వచ్చిన పిల్లలు. ఇందులో ఇక్కడ కనపడుతున్న వైట్ పిల్లలు అయితే వీటికి సంబంధించినవి. ఇందులో ఉన్న వైట్ పిల్లలు కూడా ఆ పెట్టకు సంబంధించినవి. కీరీ కలర్ అయితే పిల్లలు ఏవైతే ఉన్నాయో మన ఈ కీరివే. ఇప్పుడు మళ్ళీ ఇంకో బ్యాచ్, ఇంకో బ్రీడింగ్ సెక్షన్ అయితే వేరే అయితే ఎగ్స్కి అయితే పెట్ట వచ్చేసి మన ఫామ్లో పెట్ట అనేది మన ఓన్ బ్రీడింగ్కి వచ్చిన పిల్ల. ఇది దాని ఫాదర్ మదరు. క్వాలిటీ ఏ విధంగా ఉన్నదని అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతవరకైనా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన అడ్రస్ వచ్చేసి Andhra Pradesh, Kurnool district, Bairapuram village, Kurnool near by ఉంటుంది. ఎవరికైనా చిక్స్ కావాలంటే కూడా పాసిబుల్ ఏరియాకి అయితే ట్రాన్స్పోర్టేషన్ అయితే కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది ఒక బ్యాచ్.